నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో పెద్ద ఎత్తున Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి దానం నాగేందర్ Congress పార్టీ నుంచి ఇవాళ ప్రచారంలో దూసుకెళ్తారు. ప్రస్తుతం ఇవాళ ప్రచారంలో భాగంగా జనాల మధ్య ఉన్నటువంటి Congress పార్టీ అభ్యర్థి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు. ప్రచారం ఎట్లా సాగుతుంది, గెలుపు అవకాశాలు ఏ విధంగా ఉన్నాయో మాట్లాడదాం. నమస్తే దానం.
నమస్కారం.
ఏమన్నా పెద్ద ఎత్తున ఇవాళ Congress పార్టీ ప్రజల్లోకి వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు?
ప్రజలు ఎక్కడ పోయినా బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మాండ రథం పడతా ఉన్నారు. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద ప్రజలకు ఒక విశ్వాసం ఉంది. ఇచ్చిన ప్రతి గ్యారంటీని నిలబెడతాడని ఒక విశ్వాసం. ఏ రకంగా అయితే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా మరి సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాడో, అదే విశ్వాసం మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పూర్వ వైభవం సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు తీసుకురావడం, తెలంగాణలో ఉన్నటువంటి Congress శ్రేణులంతా కూడా ఈరోజు నూతనమైనటువంటి ఉత్సాహంతో ఉన్నారు, ఉత్తేజంగా ఉన్నారు. లేదు తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్ లో మరి Congress జెండా ఎగరాలని చాలా దృఢ సంకల్పంతో పట్టుదలతో ఉన్నారు.
సో మీరు దాదాపుగా సంవత్సరాల తర్వాత సొంత ఇంటికి వచ్చారు. ఇక్కడ కార్యకర్తలు కానీ మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మరొకసారి?
నేను కార్యకర్తలకు కొత్తవాడిని కాదు, పార్టీకి ఏం కొత్తవాడిని కాదు. అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల వల్ల కొంచెము ఎక్కడో నాకు ప్రమాదం కనిపించి నేనేంటి అనేది చూపించాలని పోయినా తప్ప, అప్పుడు ఎక్కడ పోయినా కూడా నా బాడీ ప్రెసెంట్ ఉండే మైండ్ మాత్రం ఆబ్సెంట్ ఉండి నా మైండ్ మొత్తం Congress చుట్టే తిరిగేది. ఎందుకంటే Congress తో నాకు ఉన్నటువంటి అనుబంధం అలాంటిది. ఎన్నో పోరాటాలు చేసి ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ Congress నుంచి, అదే విధంగా మరి పిసిసి అధ్యక్ష జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షుడిగా, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా ఎన్నో కార్యక్రమాలు చేసి హైదరాబాద్ సిటీలో ఎన్నో రకాలుగా మరి పోరాటాలు చేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లలో పదిహేను సీట్లు గెలిపించినటువంటి ఘనత నాది అప్పట్లో. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆ బాధ్యత ఇచ్చారు. ఆ రకంగా మీరు చూసినట్టయితే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరిగినప్పుడు కూడా గ్రేటర్ హైదరాబాద్ లో Congress పార్టీకి ఎన్నో రకాలుగా కష్టపడి రెండు సార్లు గ్రేటర్ హైదరాబాద్ మేయర్, మరి మొట్టమొదటిగా గ్రేటర్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఆ మేయర్ పీఠాన్ని కూడా మేమే దక్కించుకోవడం, ఆ అది కూడా అదృష్టం నాకే దక్కింది. మళ్ళీ సొంతగూటికి రావడం అనేది మరి ఇన్ని రోజులు ఒక ఒక కబంధ హస్తాల్లో ఇరికి ఉంటిని, నాకు ఇప్పుడు స్వాతంత్రం వచ్చినంత ఫీలింగ్ ఉంది.
సో ఇప్పుడు మీరు స్వేచ్ఛగా ఫీల్ అవుతున్నారు?
చాలా స్వేచ్ఛగా, చాలా రిలాక్స్ గా. మీరు గతంలో కూడా చూసి ఉండొచ్చు, ఎప్పుడు చూసినా కూడా నా ముఖం వాడిపోయి ఉండేది, ఏదో పోగొట్టుకున్నట్టు ఉండేది. ఇప్పుడు మాత్రం రోజు రోజు గ్లో వస్తుంది తప్ప గ్లో పోతలేదు.
సో ఇప్పుడు దానం నాగేందర్ మరొకసారి Congress దగ్గర రావడం వల్ల జిహెచ్ఎంసీలో Congress పార్టీ పట్టు పెరుగుతుందో, బలమవుతుందా Congress పార్టీ?
ఏమంటారు? హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే చాలా మంది నిరాశతో నిస్పృహతో ఉండేవారు. ఎట్లా మాకు ఒక సరిగా లేడు, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చాలా మంది ఒక రకమైనటువంటి ఇదిగా ఉండే. నా పేరు ఒక్కసారి డిక్లేర్ కాగానే నేను బస్తీలలో పోతుంటే అందరు ప్రతి వారు ఒకటే మాట చెప్తారు, దానమని వచ్చేసిండు అని చెప్పి అందరూ. నేను కొంతమందిని అప్పుడు బీసీ, అప్పుడు నేను గ్రేటర్ హైదరాబాద్ లో బ్లాక్ అధ్యక్షులు అవి డివిజన్ అధ్యక్షులు వేస్తే లేచి లేచి వచ్చి సర్టిఫికేట్ చూపిస్తారు, అన్నా నువ్వు వచ్చినా మేము వచ్చేసినాము అంటారు. అంతే ఆ ఉత్సాహం వచ్చింది, సంతోషం అనిపించింది. నేను అడ్డగుట్టలో మొన్న పర్యటించినప్పుడు బస్తీలో పోయినప్పుడు అడిగాను, అమ్మా నమస్తే, నన్ను గుర్తు నిన్ను గుర్తుపట్టు నా బిడ్డ దానం నాగేందర్ కదా అంటారు. ఆ దేవుడి దయ వల్ల ఈ పేరు నా ప్రజలు ఇచ్చారు, నా ఖైరతాబాద్ ప్రజలు ఆ గౌరవాన్ని ఇచ్చారు. కాబట్టి ఈరోజు హైదరాబాద్ లో ప్రజలు నన్ను ఇంత గుర్తుపడతారంటే నేను మళ్ళా ప్రత్యేకంగా పరిచయం చేసుకోవడం అవసరం లేదు.
కానీ ప్రధానంగా ప్రధానంగా మొన్నటి డిక్లేర్ అయిన తర్వాత కూడా కొద్ది రోజులు మీరు ప్రచారాన్ని కొంచెం లేట్ గా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఏంటి అంటే కాన్ఫిడెన్స్?
నా స్టైల్ ఆఫ్ ఫంక్షన్ నా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ వేరే ఉంటది, హడావుడి చేసుడు వేరే ఉంటది. నేను అంత అండర్ కరెంట్ పాస్ చేస్తే ఎప్పుడే కానీ అదంతా ముందు అది సెట్ చేశాను. సెట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు చూడండి, ఎక్కడికక్కడ ఏ కార్యకర్త ఆ కార్యకర్త వాళ్ళ ప్రచారంలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఆ టీం వర్క్ ముందు సెట్ చేయాలి. ఎందుకంటే మీరు అన్నట్టుగా కొంచెం వాక్యూమ్ వచ్చింది కాబట్టి ఆ వాక్యూమ్ ని ఇది చేయడానికి, కంప్లీట్ ఫుల్ఫిల్ చేయడానికి నా స్ట్రాటజీ నేను అడాప్ట్ చేసుకొని ఆ స్ట్రాటజీ ప్రకారంగా ఈరోజు మొత్తం అంతా కూడా హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా నేను వాళ్ళందరికీ ఒక టీం వర్క్ కింద సెట్ చేసి ఎక్కడికక్కడ టీంలు వదిలేశాను. మీరు ఏ నియోజకవర్గమైనా పోండి ఈరోజు, anywhere in the Secunderabad assembly constituency, choice is yours. మీరు పోయి చూసుకోండి ఏం ప్రచారం జరుగుతుంది.
ఎవరన్నా దానమనే పేరు చెప్తారా?
దానమన్న కాదు, ప్రచారం అట్లాగే జరుగుతుంది. ప్రజలు కూడా దానం అన్న దానమన్న కావాలంటారు.
కానీ మీ పట్టంతా ఖైరతాబాద్ ఆయువు పట్టంతా, కానీ ఇవాళ సికింద్రాబాద్ మొత్తం ఇవాళ మీ వ్యాప్తి చెందినటువంటి రోజు.
మీరు ఆ గలత్ ఫ్యామిలీ ఉండకుండా నా పట్టంతా గ్రేటర్ హైదరాబాద్ లో ఉంది. గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్న ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నేను సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేశాను, మీటింగ్లు పెట్టాను. ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో కార్యకర్తల్ని మరి కొత్త కొత్త కార్యకర్తల్ని మరి అందులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అందరినీ కార్యకర్తలతో పాటు ఎంతో మంది కార్పొరేషన్ టికెట్లు ఇచ్చి వాళ్ళని కార్పొరేటర్ చేయడం జరిగింది. ఆ ఘనత నాకు దక్కింది రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల, Congress పార్టీ దయ వల్ల. కాబట్టి నా పరిమితి పరిమితి ఇక్కడ కాదు, నా పరిమితి హైదరాబాద్ సిటీ కాదు, తెలంగాణ మొత్తము, ఆంధ్రప్రదేశ్ మొత్తము, కర్ణాటకలో, తమిళనాడులో ఇన్ఛార్జ్ గా పనిచేశాను. ఎవరికో కాదు, నేను అక్కడ ఉన్నటువంటి చిదంబరం గారికి నేను శివగంగాలో నేను ఇన్ఛార్జ్ గా పోయి పనిచేసి వచ్చాను.
సో మీకు ఏఐసిసి దాకా కూడా పలుకుబడి ఉంది అంటారు.
నేను ఏసీసీలో ఉన్నా కదా, ఏసీసీ సిడి అన్నోను, ఏసీసీ మన అఖిల భారత యూత్ Congress లో సెక్రటరీగా పనిచేశాను, జనరల్ సెక్రటరీగా పనిచేశాను. ఇదే రణదీప్ సింగ్ సుర్జీవాలా నాయకత్వంలో నేను పనిచేశాను. అప్పుడు ఉన్నటువంటి నాయకులు యూత్ Congress లో ఉన్నటువంటి మనీష్ తివారీ గారితో పనిచేశాను. వీళ్ళందరితో పనిచేసినటువంటి మరి సంబంధాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా నాకు ఉపయోగపడతాయి.
సో ఇప్పుడు మీరు Congress పార్టీలోకి జాయిన్ అయిన తర్వాత పెద్ద ఎత్తున ఇప్పుడున్నటువంటి మేయర్ వచ్చారు, మరోవైపు తాజాగా ఇంద్రకరణ్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అయ్యారు. పెద్ద ఎత్తున లీడర్లు అందరూ Congress పార్టీ వైపు ర్యాలీకి వస్తారు.
ఇంకా ఇంకా కొద్ది ఇంకా కొద్ది రోజులు ఆగండి, మాకు ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ అడవులు ఉన్నాం కాబట్టి వదిలేసాము.
ఇంకెంతమంది నాకు వస్తారు?
ఆల్రెడీ మాది ఫీల్డింగ్ నడుస్తూనే ఉంది. పై టైం వచ్చే వరకు అందరంతా కూడా మా గుట్టికి వచ్చేస్తారు.
సో రేవంత్ అన్న బ్యాటింగ్ మొదలు పెడతారు అప్పుడు.
రేవంత్ అన్న ఆల్రెడీ బ్యాటింగ్ పెట్టేశాడు, ఆయనదంతా ఫీల్డింగ్ చేస్తున్నాడు ఇప్పుడు. తర్వాత మొత్తం అంతా వచ్చేసిన తర్వాత బ్యాటింగ్ మొదలు.
సో ఇప్పుడు మీకు సికింద్రాబాద్ పార్లమెంట్ వైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పోరాడతారు. మీ ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు?
అది సెకండ్ ప్లేస్ వాళ్ళిద్దరు డిసైడ్ చేసుకోవాలి, పద్మారావు గారు, కిషన్ రెడ్డి గారు. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు చేసింది ఏం లేదు, కేంద్ర మంత్రిగా ఆయన చేసేటువంటి అవకాశాలు ఉన్నా ఈ రోజు వంద మందిని నన్ను వదిలేసి పది మందిని పోయి ఎవరన్నా అడగండి, మీరు కిషన్ రెడ్డిని గుర్తుపడతారా అంటే ఏం చెప్తారో చూడండి, దానం నాగేందర్ గుర్తుపడతారా అంటే ఏం చెప్తారో వినండి. కాబట్టి దానం నాగేందర్ గారి యొక్క ఇది ఖైరతాబాద్ ప్రజలు ఇచ్చినటువంటి ఈ వైభవమే, వాళ్ళు ఇచ్చినందుకే వాళ్ళ క్రెడిట్ వాళ్ళకే దొరుకుతుంది. కాబట్టి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా టోటల్ గా ఫెయిల్యూర్ అయిపోయాడు. ఎంతో చేసే అవకాశం ఉండే, ఒక్కసారి మంత్రి అయితే నేను మా నియోజకవర్గంలో వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. అదే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా అయితే ఈ ఈ నియో కేవలమైన సికింద్రాబాద్ పార్లమెంట్కే కాదు, తెలంగాణకు రావాల్సినటువంటి ఎన్నో ఉండే, తేవాల్సినటువంటి అవకాశం ఉండే. ఏ రోజు కూడా పార్లమెంట్ లో ఒక్క సందర్భంలో మన పార్లమెంట్ సభ్యులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ లేపినటువంటి సమస్యని ఆయన స్పాంటేనియస్ గా లేచి, పార్లమెంట్ ప్రొసీజర్స్ ఏంటంటే ఏదన్నా రాష్ట్రానికి సంబంధించి ఎవరన్నా పార్లమెంట్ సభ్యుడు ఒక అంశాన్ని లేవనెత్తితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకుడు లేచి, అంటే మంత్రి ఉంటే లేచి దాని మీద రిప్లై చెప్పేటువంటి అవకాశం ఉంటది. దానికి స్పీకర్ గారు కూడా పర్మిషన్ ఇస్తారు. కానీ ఒక్క రోజు కూడా ఏమో అంటారు కదా, బెల్లం కొట్టిన రాయిలేక కూర్చుంటుండే కిషన్ రెడ్డి. కాబట్టి కిషన్ రెడ్డికి పూర్తి అవగాహన లేదు. తెలంగాణను అభివృద్ధి చేయడంలో ఆయన టోటల్ గా ఫెయిల్యూర్ అయిపోయాడు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు తేవడంలో టోటల్ గా ఫెయిల్యూర్.
సో ఇవాళ తెలంగాణకి గాడిద గుడ్డిచ్చింది బీజేపీ అనేది ఇవాళ ప్రధాన ఎజెండాగా మీరు తీసుకెళ్తారు. ప్రజలు ప్రజల ప్రజల్ని ఎట్లా తీసుకెళ్తారు తెలంగాణ?
అంతేకాదు ఇచ్చింది ఏముందని ఇప్పుడు ఎప్పుడే కానీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా విభజన చట్టంలో ఉన్నది ఏవైతే అధికారంగా మనకు రావాలో విభజన చట్టంలో పొందుపరిచినటువంటి అంశాలని తెచ్చేటువంటి బాధ్యత ఉంది. క్యాబినెట్ లో డిస్కషన్ అయ్యేటప్పుడు మన రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా తెలంగాణకి ఇవి ఉన్నాయి, మనం ఇచ్చేటి హామీలు, నేను పోయినప్పుడు నన్ను క్వశ్చన్ చేస్తున్నారని చెప్పాలి ఒక క్యాబినెట్ మంత్రిగా. కానీ ఆయన ధైర్యం సరిపోదు కదా. అదే మేము పార్లమెంట్ లో పోతే తెలంగాణ గురించి ఏం పోరాడాలో పోరాడి చూపిస్తాం వాడు.
కానీ మీరేమో గాడిద గుడ్డు అంటున్నారు, కానీ బీజేపీ నేతలేమో రాహుల్ గాంధీ గుడ్డ అది, ఎందుకు గాడిద గుడ్డు పెట్టారు కదా అనేది.
అందుకే రాహుల్ గారు రాహుల్ గాంధీ గారు ఇదే ఆలోచించారు. ఎంతసేపు రాహుల్ గాంధీ అన్ఫిట్ అని అని అట్లా అని ఇట్లా అని ఏదో చెప్పారు కదా, అందుకే చూపించారు రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు పాదయాత్ర చేసి భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద పాదయాత్ర చేసినటువంటి ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ చేసిన పాదయాత్రలో ఖాళీ గుజరాత్ నుంచి బొంబాయి చేయమని ఎవరికన్నా పెద్ద దూరం ఏం లేదు, నూట యాభై నూట అరవై రెండు వందల కిలోమీటర్లు ఉంటది. అది చేయమని చెప్పండి, మధ్యలోనే పడిపోతారు. అదే రాహుల్ గాంధీ మొత్తం భారతదేశాన్ని చుట్టాడు, ఎందుకంటే భారత్ జోడో కార్యక్రమం చెప్పారు.
సో ఇప్పుడు ప్రధానంగా మన అసెంబ్లీ ఎన్నికలు తీసుకుంటే హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ లిమిట్స్ లో అర్బన్ ఓట్ బ్యాంక్ Congress పార్టీకి రానటువంటి పరిస్థితి, అది ఇవాళ ఎట్లా పికప్ చేసే అవకాశం ఉంది?
అదే అర్బన్ ఓటర్స్ కూడా అప్పుడు రకరకాలుగా ఇది ఉండే వాళ్ళు ఆలోచించారు, కానీ ఇప్పుడు రియలైజ్ అయ్యారు అర్బన్ ఓటర్స్. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు ఒక స్వేచ్ఛ దొరుకుతుందని అర్బన్ ఓటర్స్ కూడా, ఓటర్స్ కానీ సామాన్య ప్రజలు వాళ్ళ ఆవేదన చెప్పుకునేటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉండి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు డోర్స్ ఓపెన్ చేశారు కాబట్టి ఏ సామాన్య కార్యకర్తను పోయి ఈ సమస్య ఉంది అంటే ఆ సమస్య పరిష్కారానికి ఈ Congress పార్టీలోనే సరైనటువంటి మార్గం దొరుకుతుందని చెప్పడానికి మేము గర్వపడతాం.
సో చివరిగా మీరు రేవంత్ రెడ్డి గారు మీరు అందరూ కలిసి రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చారు. ఇప్పుడు జాతీయ స్థాయిలోనే చర్చనీయాంశంగా మారుతుంది.
రిజర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. జాతీయ స్థాయిలో ఎందుకు చర్చనీయమైందంటే అది రిజర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేశంలో కులగణన జరగాలని, కులగణన జరిగినప్పుడు ఒక ఎక్స్రే మాదిరిగా కులగణన జరిగితే ఎవరికైతే నిజంగా అన్యాయం జరిగిందో, తరతరాలుగా అన్యాయం జరిగిందో, రాజ్యాంగంలో మనకు హక్కులు ఉన్నా కూడా ఆ హక్కులు పొందడంలో ఫెయిల్యూర్ అయ్యాం కాబట్టి రాహుల్ గాంధీ గారు జీవిత ఆశయం అని చెప్పారు. అందుకనే Congress పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు కులగణన జరగాలి, Congress పార్టీ అధికారంలో వస్తే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఒక ఎక్స్రే తీసి వాళ్ళకు ఉన్నటువంటి సంఖ్యాపరంగా వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇప్పియాలనేది రాహుల్ గాంధీ గారి ఆశయం. అందుకనే ఇప్పుడు అందరు కూడా బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, అమిత్ షా, నడ్డా మొత్తం అంతా ఇదే పనిలో ఉన్నారు. ఇది కులగణన అనే ఒక స్లోగన్ తీసుకోగానే వాళ్ళకి భయం పట్టుకుంది, మోడీ గారికి ఒక భయం పట్టుకొని మోడీ గారు ఇప్పుడు ఏమంటున్నారు, లే లే దానికి వ్యతిరేకం మేము కాదు, మేమంతా కూడా మేము కూడా దానికి కట్టుబడి ఉన్నామని చెప్తున్నారు. అంటే ముసలి కన్నీళ్లు రాహుల్ గాంధీ గారు చెప్పేదాకా దాని మీద మాట్లాడలేదు. రాహుల్ గాంధీ గారు చెప్పిన తర్వాత ఈ రోజు రియాక్ట్ అవుతా ఉన్నారు. పార్లమెంట్ లోనే కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారే చెప్పారు, మేము రిజర్వేషన్స్ కు వ్యతిరేకమని చెప్పారు. సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశారు బీజేపీకి సంబంధించి అడ్వకేట్ జనరల్ గారు. మరి ఇవన్నీ ఎవరు జవాబు చెప్పాలి? అవన్నీ మేము ముంగడ పెడతాం.
సో చివరిగా ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఉత్సాహాన్ని చూస్తుంటే కనీసం రెండు లక్షల మేయర్తో గెలుస్తాం అనేది నాకు ఉన్నది. తప్పకుండా దేవుడు దయవల్ల ప్రజలు ఇదే రకంగా ఇంకా పది రోజులు కష్టపడితే ఆ రెండు లక్షల మెజార్టీ మనం సాధిస్తాం.
Thank you Danam Nagender గారు. ఇది ఇది సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ తో exclusive face to face.
Thank you very much.
For more videos please watch hashtag.